Praise the Lord. క్రీస్తునందు ప్రియులారా, కృప కలిగిన దేవుని పక్షంగా ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? యేసయ్య ప్రేమ ఎంత గొప్పది, యేసయ్య కృప ఎంత ఉన్నతమైంది ప్రియులారా. ఆయన ప్రేమ మరియు ఆయన కృప వలన మాత్రమే ఈరోజు మనం భూమి మీద క్షేమంగా ఉన్నాం. అందును బట్టి దేవుని స్తుతులు చెల్లిద్దామా? Praise the Lord. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రభువుకే సమస్త ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. సర్వసాధారణంగా ప్రతి మానవ జీవితంలో సంతోషంగా ఉండాలన్న తపన, మనుష్యుడు సంతోషంగా ఉండుట కొరకు చేయని పని లేదు ప్రియులారా. చంద్రమండలం మీదకి వెళ్తున్నాడు సంతోషంగా ఉండాలని. అవకాశం ఉంటే ప్రియులారా, తన డబ్బును బట్టి, తన జ్ఞానాన్ని బట్టి, తనకున్నటువంటి తలాంతులను బట్టి తాను సంతోషంగా ఉండుటకు ఏ త్రోవనైనా ఎంచుకుంటా ఉన్నాడు. అయితే బైబిల్ తెలియజేస్తూ ఉంది, మానవ జీవితంలో పరిపూర్ణమైన సంతోషం ఎలా లభిస్తుంది, ఎవరి ద్వారా అది అనుగ్రహించబడుతుందో తెలుసునా ప్రియులారా? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగచేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపెను. Praise the Lord. ఎంత చక్కటి వాగ్దానాన్ని ప్రభు తెలియజేస్తా ఉన్నాడు ప్రియులారా. యోబు స్నేహితుడైనటువంటి బిల్దాదు, యోబు స్నేహితుడైనటువంటి బిల్దాదు యోబుతో చెబుతున్నటువంటి మాట, దేవుణ్ణి ఆధారం చేసుకునే వారి పట్ల, దేవునిపై నమ్మిక ఉంచినటువంటి వారి పట్ల, దేవుణ్ణి విశ్వసించినటువంటి వారి పట్ల దేవుడు అనుగ్రహించే గొప్ప బహుమానం ఏంటో తెలుసా? సంతోషం ప్రియులారా. ఈ లోకంలో భూమి మీద కానీ, ప్రపంచంలో కానీ, లేకుంటే ఆకాశంలో కానీ ఎక్కడైనా సంతోషం దొరుకుతుందంటే లేదు ప్రియులారా. మందు కొడతా ఉన్నాడు దేని కొరకంటే సంతోషంగా ఉండాలని. మరలా అదే మందు కొడుతూ ఎందుకు ఇలా ఉన్నావంటే బాధలో ఉన్నానని చెబుతా ఉన్నాడు. ప్రియులారా, అది కాదు, పరిపూర్ణమైన సంతోషం నజరేయుడైన నా యేసు ప్రభులో ఉందని ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తా ఉన్నాను.
యేసు ప్రభును గురించి మాట్లాడుతున్నప్పుడు లేదా మీరు వింటున్నప్పుడు ఎంత సంతోషం ప్రియులారా. అయితే నీ జీవితంలో నా యేసు ప్రభు అనుగ్రహించే సంతోషం నీవు కావాలనుకుంటున్నావా? అయితే నీవు మూడు పనులు చేయాలి. ఒకటి, బైబిల్లో మనం చూస్తున్నప్పుడు అదే ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో బిల్దాదు యోబుతో అంటా ఉన్నాడు. ఏమిటో తెలుసా? యథార్థముగా జీవించు. యోబు యథార్థంగా జీవించలేనిదనా? కాదు ప్రియులారా. బిల్దాదు ఒక మంచి సలహా చెబుతా ఉన్నాడు. ఎందుకంటే యోబుకున్న పరిస్థితులను బట్టి, ఏ పాపమును బట్టి వచ్చిందో అని గ్రహించి ప్రియులారా బిల్దాదు ఈ విషయాలను తెలియజేస్తా ఉన్నాడు. ప్రియులారా, అయితే నేను చెప్పవలసినటువంటి ఒక మాట ఏంటో తెలుసా? వాక్యాన్ని బట్టి నీ నోటి నిండా సంతోషం, నీ పెదవులు ప్రహర్షించాలనంటే నీవు చేయాల్సిన పని, నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఈ భూమి మీద దేవుని బిడ్డలంగా యథార్థముగా జీవించాలని వాక్యం తెలియజేస్తూ ఉంది. మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ యథార్థంగా ఉండండి. మీరుంటున్నటువంటి మీ కుటుంబాల్లో యథార్థంగా ఉండండి. సంఘ సభ్యులుగా సంఘములో యథార్థంగా ప్రవర్తించండి. ఆయన యథార్థవంతులకు ఏ మేలు చేయక మానడు. ఎంత గొప్ప మాట అండి. మన యథార్థత ఒక దినాన్న మనలను ఉన్నతమైన స్థితిలో తీసుకుని వెళ్తుంది. యోసేపు ఎంత యథార్థత అండి. దేవుడు ఒక ప్రధానిగా చేశాడు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ప్రియులారా ఎంత యథార్థంగా జీవించారు. అగ్ని వాళ్ళని కాల్చలేకపోయిందండి. మన యథార్థత మనల్ని ఎక్కడైనా నిలబెడుతుంది. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారంట. యథార్థవంతులు ఎక్కడున్నా ప్రియులారా దేనికి భయపడవలసినటువంటి అవసరత లేదు. ఇక్కడ బిల్దాదు చెప్తున్నాడు, యథార్థముగా జీవించు. రెండోది అంటున్నాడు, దుష్కార్యములు చేయకము. ప్రియులారా, నీ జీవితంలో దేవునికి వ్యతిరేకంగా కానీ మనుషులకు వ్యతిరేకంగా కానీ ఏదైనా దుష్కార్యం చేస్తా ఉన్నావా? చెయ్యరాని కార్యములు. ప్రియులారా, పురుషోత్తమ చౌదరి గారు ఒక అద్భుతమైనటువంటి ఆ పాట రాశారు, త్రాహిమాం అని చెప్పేసి. ఆ పాటలో ఆయన అంటాడు, చెయ్యరాని దుష్కార్యములు నేను ఏదైనా చేశానేమో, దేహి అని నేను నిన్ను అడుగుతున్నాను, నన్ను క్షమించు అని. ఎప్పుడైనా ఇలాంటి ప్రార్థన నీ జీవితంలో చేయగలిగావా? ప్రియులారా, యథార్థత లేనప్పుడు, దుష్కార్యములలో కొనసాగుతున్నప్పుడు ఎలాగున మనం సంతోషంగా ఉండగలం? నీ జీవితంలో ప్రభు సంతోషాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మూడోది మనం ఆలోచన చేస్తే దుష్టునిగా ఉండకము. మొదటి కీర్తనలో మనకు తెలుసు, దుష్టుని ఆలోచనల చెప్పున నడువక అని చెప్పేసి. మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఆలోచించకూడని ఆలోచనలను ఆలోచించి, చెయ్యకూడని పనులు మనం చేసి నెమ్మది లేని పరిస్థితుల్లో కారణం మనమే అయిపోతా ఉన్నాం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో దేవుని సేవకునిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీ నోటి నిండా నవ్వు ఉండాలని నువ్వు కోరుతున్నావా? ఆశిస్తూ ఉన్నావా? నీ పెదవులలో ప్రహర్షి ఉండాలని నువ్వు కోరుకుంటున్నావా? అయితే నా ప్రభు అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన తండ్రి, ఈ సందేశమును విని ఎవరైతే ప్రభు చెప్పినట్లుగా నేను యథార్థముగా జీవించి దుష్కార్యములు చేయకుండా, దుష్టును తలంపులు వంటి తలంపులు కలిగి ఉండకుండా నా ప్రభు ఎడల నేను భయభక్తులు కలిగి ఉంటానని తీర్మానం చేసుకుంటున్నారు, దేవా మా తండ్రి, వారి జీవితాల్లో వారి ముఖములలో నోటి నిండా నవ్వుండునుగాక, వారి పెదవులు ప్రహర్షించునుగాక. నీ కృపచేత నింపుమని యేసు నామం పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.